పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత బలగాలు చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో పలువురు కీలక ఉగ్రవాదులు హతమయ్యారని భారత సైన్యం ప్రకటించింది. ఈ ఆపరేషన్లో మరణించిన ఐదుగురు టాప్ ఉగ్రవాదుల వివరాలు తాజాగా వెలుగులోకి వచ్చాయి. వీరిలో జైషే మహమ్మద్ వ్యవస్థాపకుడు మసూద్ అజార్కు అత్యంత సన్నిహితులైన ఇద్దరు బావమరుదులు కూడా ఉన్నారు. మే ఏడవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత పాకిస్తాన్ పీఓకేలోని లష్కర్ తోయిబా, జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థల స్థావరాలపై భారత దళాలు మెరుపు దాడులు నిర్వహించాయి. ఈ ఆపరేషన్ సింధూర్లో మొత్తం తొమ్మిది ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేయగా సుమారు వంద మంది ఉగ్రవాదులు హతమయ్యారని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తాజాగా వీళ్ళ ఐదుగురు పేర్లను విడుదల చేసి అందులో ముదస్సర్ కడాయిన్ ఖాస్ ఆలియాస్ అబుజందల్, ఇతను లష్కరే తోయబాకు చెందిన కీలక ఉగ్రవాది. ఇతను అంత్యక్రియలను పాక్ సైన్యం అధికార లాంఛనాలతో నిర్వహించినట్లు సమాచారం. అంతర్జాతీయ ఉగ్రవాది హఫీజ్ అబ్దుల్ రౌఫ్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి పాక్ ఆర్మీ చీఫ్, పంజాబ్ పాక్లోని పంజాబ్ సీఎం, ఐజీ హాజరైనట్టు తెలుస్తోంది. మరో ఉగ్రవాది హఫీజ్ మహమ్మద్ జమీల్ జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థల్లో కీలక సభ్యుడు. సంస్థ వ్యవస్థాపకుడు మసూద్ అజర్కు ఇతని పెద్ద బావమరిది. మహమ్మద్ యాసఫ్ అజర్ ఆలియాస్ ఒస్సాజీ ఆలియాస్ సలీం ఆలియాస్ సాహెబ్ జైషే ముఠాకు చెందిన మరో ముఖ్య ఉగ్రవాది. మసూద్ అజర్కు ఇతను మరో బావమరిది. ఐసీ ఎయిటీన్ ఫోర్టీన్ విమాన హైజాక్ ఘటనలో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. ఖాలిద్ ఆలియాస్ బాబు అకాసా లష్కరే తోయబాకు చెందిన టాప్ ఉగ్రవాది. జమ్మూ కాశ్మీర్లో అనేక ఉగ్రదాడులకు ఇతను నేతృత్వం వహించాడు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఆయుధాల స్మగ్లింగ్ లో కీలకంగా వ్యవహరించేవాడు. ఫైసలాబాద్లోని ఇతను అంత్యక్రియలకు పాక్ సీనియర్ ఆర్మీ అధికారులు, స్థానిక డిప్యూటీ కమిషనర్ హాజరైనట్లు సమాచారం. మహమ్మద్ హసన్ ఖాన్ జైషే మహమ్మద్ ముఠాలో మరో కీలక సభ్యుడు. పీఓకేలోని జైషే ఆపరేషన్ లో కమాండర్ ముఫ్తీ అస్గర్ ఖాన్ కాశ్మీర్ కుమారుడు. జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాదులను చంపడంలో ఇతని ప్రధాన పాత్ర ఉంది. లష్కరే తోయిబా, జైషే ఉగ్ర సంస్థల కీలక స్థావరాల లక్ష్యంగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. భారత్ లక్ష్యంగా చేసుకున్న వాటిలో లాహోర్కు నలభై కిలోమీటర్ల దూరంలో మురిద్కేలో ఉన్న లష్కరే ఉగ్ర శిబిరం కూడా ఉంది. Twenty six by eleven Mumbai దాడులకు పాల్పడిన ఉగ్రవాదులు అజ్మల్ కసబ్, డేవిడ్ హెడ్లీ ఇక్కడ శిక్షణ తీసుకున్నారు. అలాగే జైషేకు చెందిన ప్రధాన కేంద్రమైన బహావల్పూర్లోని మర్కజ్ సుబాన్ పైన దాడి జరిగింది. ఈ దాడిలో మసూద్ అజార్ కుటుంబానికి చెందిన పది మంది మృతి చెందారు.